అయ్యో నేను గవర్నమెంట్ స్కూల్లో చదవలేకపోయాను అని చెప్పి. So this college premises made me flourish like that. This college premises, ఈ కాలేజ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ ఎవరో ఒకరు జీవితంలో ఏదో ఒకటి సాధించి వెళ్ళారు అని విన్నాను నేను జాయిన్ అయ్యే స్టార్టింగ్లో. సో అదే నిజమైంది, నేను కూడా అదే సాధించాను.
పైగా అడ్మిషన్లు జరిగినవి. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది కోరుతున్నాము. ఇంకా ఈ కళాశాలలో ఈ ఉత్సవానికి ఇంత బాగా అలంకరించిన మా పీడీ సార్ గారికి, ఇంత నిర్వహించిన అరుణా మేడం గారికి, ఈ ఉత్సవాన్ని తమ సహాయ సహకారాలు అందించిన స్టాఫ్ మెంబర్స్.
ఫస్ట్ ఇంటరాక్షన్ మ్యామ్తో ఏంటంటే, స్టాఫ్ రూమ్కి వెళ్తున్నాను. సో అప్పుడు బిల్డింగ్ డిఫరెంట్ ఉండేది. స్టాఫ్ రూమ్కి వెళ్తుంటే మేడం క్యాబిన్లో ఉన్నారు. క్యాబిన్లో ఉండి, ఏ అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, మేడం ఉన్నాను ఇక్కడ పర్మిషన్ తీసుకోకుండా వెళ్తున్నా అని ఫస్ట్ ఇంటరాక్షన్ మ్యామ్తో అదే. ఇప్పటికీ ఆవిడ నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక ప్రిన్సిపల్, ఒక
గ్రూపులు తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో తరగతులు నిర్వహిస్తున్నాము. ఈ కళాశాలలో శాంక్షన్ పోస్టులు ఉన్న
మనం అందరంకి తెలుసు, స్టూడెంట్స్కి తెలిపించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క కంపెనీ ఎప్పుడో స్థాపించిండొచ్చు, మన దేశమే కాకుండా వేరే దేశస్తులు కూడా ఈ యొక్క ఇలా ఫార్మా తయారు చేసిన మెడిసిన్స్ బయటికి పంపిస్తున్నారు. వీళ్ళు ఎన్నో విజయాలు సాధించారంటే ఒక్క రోజులో ఏది సాధ్యం కాదు. ఎన్నో సంవత్సరాలు కష్టపడి దాన్ని నిర్మిస్తేనే ఈరోజు సక్సెస్ అయింది. ఆ సక్సెస్ అయిన దాని నుంచి వచ్చిన ప్రాఫిట్ నుంచి, ఈ సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఈ యొక్క బిల్డింగ్ మీ కాలేజ్ స్టూడెంట్స్కి నిర్మించగలిగారు. అంటే ఇది ఒక్క రోజులో ఏది కాదు, దీనికి అందరూ తోడైతేనే సక్సెస్ అవుతుంది. ఈ సక్సెస్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ స్టూడెంట్గా మీరు ఏది కూడా ఒక్క రోజులో కాదు, మనం కొన్ని రోజులు ప్రతిదానికి కష్టపడితేనే సక్సెస్ అవుతుంది. ఉదాహరణకి బిల్డింగ్ కూడా నేను వచ్చిన తర్వాత కనుక్కున్నాను స్టాఫ్ అందరితోటి, ఎన్ని రోజులు పట్టింది బిల్డింగ్ నిర్మించడానికంటే సుమారు 16 to 17 months అయింది కట్టడానికి అన్నారు. ఈ బిల్డింగ్ తయారు కావాలంటే 16-17 నెలలు ఏ విధంగా అయిందో, మీ జీవితాలు కూడా సక్సెస్ కావాలంటే కంపల్సరీ కొంచెం టైం అనేది కేటాయి అవుతుంది. ఆ టైం తర్వాతనే సక్సెస్ వస్తుందని కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఒక్కరు సక్సెస్ అయితే గ్లాండ్ ఫార్మా సక్సెస్ అవుతుంది, ఇక్కడ ఉన్న లెక్చరర్లు అందరూ సక్సెస్ అవుతారు, మీ పేరెంట్స్ అందరు సక్సెస్ అవుతారు. మీరు పాస్ అయితే మేమందరం పాస్ అయినట్టు, మీరందరూ పాస్ అవుతారని పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది అందరూ. మీకు ఈరోజు ఇంకో విషయం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా జిల్లా పరిషత్ స్టూడెంట్స్ అని ప్రతి స్పీచెస్లో చెప్తుంటారు. ఎక్కడ పుట్టినవి కాదు, ఎక్కడ పెరిగినవి కాదు, మన సత్తా సామర్థ్యం మీద మనం గోల్ రీచ్ అవుతాం. మన సత్తా సామర్థ్యం ఉంటే గవర్నమెంట్ కాలేజ్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ఒక పేద బస్తీ కూడా కావచ్చు, కానీ మనం రీచ్ కావాలని మనం నిర్ణయించుకుంటే ఎవ్వరు ఆపలేరు. మనం నిర్ణయించుకుంటే ఎవ్వరు ఆపలేరు. మనం నిర్ణయించుకోవాలి ఫస్ట్, దాని మీద పట్టుదలతోటి.